Tollywood star hero, stylish star Allu Arjun arrest అయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఆయన సంధ్యా థియేటర్లో తొక్కిసలాట కేసులో అరెస్ట్ అయ్యారు. ఇకపోతే నాంపల్లి కోర్టు రిమాండ్ విధించగా రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం హైకోర్టు మాత్రం మధ్యంతర బెయిల్ మంజూరు చేసి allu arjun ఊపిరి పీల్చుకునేలా చేసింది. దీంతో బన్నీ చంచలగూడ జైలుకు వెళ్లాల్సి ఉండగా కొద్దిలో తప్పించుకున్నారని చెప్పుకోవచ్చు. హైకోర్టు మధ్యంతర తీర్పుతో allu arjun అభిమానులు, మెగాస్టార్ చిరంజీవి, అల్లు అరవింద్ కుటుంబ సభ్యులు ఊపిరి పీల్చుకున్న విషయం తెలిసిందే. వ్యక్తిగత పూచికత్తు మీద న్యాయస్థానం బెయిల్ మంజూరు చేయడంతో allu arjun అభిమానులు సంబరాల్లో మునిగి తేలుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఇప్పటికే allu arjun అరెస్టుపై చాలామంది సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా కొందరు ఇదంతా సీఎం రేవంత్ రెడ్డి పని అంటున్నారు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం సీఎం రేవంత్ రెడ్డి గారికి Tollywood star hero, Andhra Pradesh deputy CM Pawan Kalyan గారు ఫోన్ చేశారట. తెలంగాణలో జరుగుతున్న పరిణామాలు, allu arjun అరెస్టుపై ఇరువురు చర్చించుకున్నారట. దీంతో allu arjunకి బిగ్ రిలీఫ్ అని తెలుస్తోంది. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో మరియు తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు సంధ్యా థియేటర్లో తొక్కిసలాట తెచ్చుకుని రేవతి అనే మహిళ మృతి చెందగా ఇద్దరు పిల్లలు అస్వస్థతకు గురైన విషయం విదితమే. ఈ సంఘటనపై కేసు నమోదు చేసుకున్న చిక్కడపల్లి పోలీసులు 7గురిని అరెస్ట్ చేశారు. ఈ కేసులో A11గా ఉన్న icon star allu arjunను arrest చేసిన విషయం తెలిసిందే.